అల్పపీడనం ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు అధికారులు.
Taste Daily. Taste the Daily.
వర్షాల కారణంగా నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టు గేట్లు ఎత్తి నీటిని విడుదల చేశారు అధికారులు. అయితే కడెం ప్రాజెక్టులో చేపల వేటకు వెళ్లిన ఒక వ్యక్తి గల్లంతయ్యాడు. కన్నాపూర్ గ్రామానికి చెందిన గంగాధర్ అనే వ్యక్తి చేపల వేటకు వెళ్లి వరదలో చిక్కుకున్నాడు. వరద ఉద్రిక్తి కారణంగా గంగాధర్ నీటిలోనే కొట్టుకుపోయాడు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గంగాధర్ కోసం గాలింపు చర్యలు చేపట్టాయి. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనూ వర్షాలు భారీగా కురుస్తున్నాయి. దాంతో ప్రాజెక్టుల గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. వాగులు, వంకలు ఉద్రిక్తంగా ప్రవహిస్తుండటంతో అనేక గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
Taste Daily. Taste the Daily.